మనిషి అవసరాన్ని ఆసరాగా చేసుకుని మోసానికి పాల్పడుతుంటారు కొందరు రియల్టర్ బ్రోకర్లు. అమాయక రైతులకు మాయమాటలు చెప్పి బతుకు జీవుడా అంటూ నమ్ముకున్న భూమిని కొందరు వ్యక్తులు అమాంతం కాజేశారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భూమి తాకట్టు పెట్టుకుని డబ్బిస్తామని చెప్పి సేల్ డీడ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని రైతులకు డబ్బులు ఇవ్వకుండా మొత్తం భూమినే కాజేశారు కేటుగాళ్లు. వికారాబాద్ జిల్లా కులకచర్ల మండలంలో ఈ ఘటన వెలుగు చూసింది. అప్పు కోసం ఆశ్రయిస్తే భూమి లాగేసుకున్నారని రైతులు తహసీల్దార్కి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కులకచర్ల మండలం అంతారం గ్రామంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. అంతారానికి చెందిన రైతులు లింగంగారి వెంకటేష్, కావలి పాండు, కృష్ణయ్య, లక్ష్మయ్య, రాములు, శ్రీనివాసులు అప్పులు తీర్చేందుకు భూమిని తాకట్టు పెట్టి డబ్బులు ఇప్పించాలని మాజీ సర్పంచ్ కృష్ణను ఆశ్రయించారు. తనకు తెలిసిన ఫైనాన్సర్లు ఉన్నారు, భూమి తాకట్టు పెడితే 2 రూపాయల వడ్డీ చొప్పున 45 లక్షల అప్పు ఇస్తానని తెలిపారు. ఇందుకు గాను వారి 5 ఎకరాల 32 గుంటల భూమిని 45 లక్షలకు తనఖా పెట్టారు. గతేడాది నవంబర్ 28న తహసీల్దార్ కార్యాలయంలో హైదరాబాద్కు చెందిన దేవిరెడ్డి రత్నమ్మకు భూమి రిజిస్ట్రేషన్ చేశారు. షాద్ నగర్కు చెందిన మనోజ్, గణేష్, అంతారం మాజీ సర్పంచ్ కృష్ణలు మధ్యవర్తిత్వం వహించారు. తాము చేసింది మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ అని, తమ అవసరాలకు కావలసిన డబ్బులు వస్తాయని, డబ్బులు తిరిగి ఇచ్చి తమ భూమి తాము తనఖా నుండి విడిపించుకోవాలని రైతులు అనుకున్నారు. ప్రస్తుతం ఒక వ్యక్తి పేరు మీద మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ జరగదని, ఓ సంస్థ లేదా బ్యాంకులకు మాత్రమే మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ చేయవచ్చని రైతులకు తెలియదు. ఇదే అదునుగా తీసుకుని రైతులను మోసం చేశారు. రిజిస్ట్రేషన్ అవ్వగానే రైతులకు అదే రోజు డబ్బులు ఇస్తామని మాయమాటలతో మాజీ సర్పంచ్ కృష్ణ వారిని నమ్మించాడు. కానీ రైతులకు డబ్బు ఇవ్వలేదు. డబ్బులు తేలేదని షాద్ నగర్ ఐసిఐసిఐ బ్యాంక్ పేరిట ఉన్న 3 చెక్కులు ఇచ్చారు. రైతులు 2 రోజుల అనంతరం బ్యాంకు వెళ్లి చెక్కులు డిపాజిట్ చేయగా వాటిలో డబ్బులు లేవని బ్యాంకర్లు చెప్పారు. రిజిస్ట్రేషన్ చేయించిన మధ్యవర్తులు స్పందించకపోవడం, మాజీ సర్పంచ్ కృష్ణ కూడా సరైన సమాధానం చెప్పకపోవడంతో మోసపోయామని రైతులు గ్రహించారు. అలాగే భూమిని మార్టిగేజ్ కాకుండా సేల్ డీడ్ ద్వారా తమ భూమి కాజేశారని వాపోయారు. రైతుల కోరిక మేరకు మధ్యవర్తులపై కృష్ణ పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు చర్యలు తీసుకోలేదు. దీంతో రైతులు 2 రోజుల క్రితం పోలీస్ స్టేషన్లో తహసీల్దార్కు ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు.
డబ్బులు అవసరాల నిమిత్తం కోసము మా గ్రామ సర్పంచ్ అయిన కృష్ణయ్యను ఆశ్రయించినాము. అయితే మేము 6 మంది రైతులము, 5 ఎకరాల 32 గుంటలు మొత్తం భూమి. అయితే ఇది మా పెద్దల నుంచి వచ్చిన భూమి, ఉన్నదే ఇది. అయితే మేము అవసరాల కోసము మేము ఏం చేసినామంటే, అది ఇట్లా ఇప్పిస్తాంటానని మాకు పరిచయం అయిండు. పరిచయం చేయించిండు. పరిచయం చేపించి అతను మా ఇంటికి 2-3 నెలలు తిరిగిండు. తిరిగిన తర్వాత సరే అంటానని వీళ్ళందరూ మేమందరం కలిసి ఇది తీసుకుంటే అది 40 లక్షల దాకా 6 మంది అందరం కూడి గుండుగుతూనే తీసుకున్నాం. దాన్ని నూటికి 2 రూపాయల చొప్పున అంటానని చెప్పిండు. సరే ఆయన కమిషను 5 రూపాయలు అంటానని చెప్పిండు. ఆ కమిషన్ చొప్పున సరే ఒప్పుకున్నాం. ఒప్పుకున్నాక రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ చేయించిండు, మార్టిగేజ్ అంటని చెప్పిండు. దాన్ని తీరా చూస్తే సెల్ డీడ్ కింద వచ్చింది. ఇప్పుడు బయటికి వెళ్ళి చూస్తే ఇక వాళ్ళు జంప్ అయినరు. ఎక్కడికి వాళ్ళు జంప్ అయినారు. ఆ రోజు నుంచి అడిగితే ఇక ఈ గంట 2 గంటలు ఇక రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అంటానని చెప్పుకుంటా ఆయనతో వాళ్ళు మిస్గైడ్ చేసిండ్రు.
మా ఊరికి, మా ఊళ్ళో రైతులకు 2 రూపాయల మిత్తి లేక ఇస్తామని చెప్పి ఒకరొకరికి, ఒకరికి 10 లక్షలు, ఒకరికి 8 లక్షలు 2 రూపాయల మిత్తి లేక ఇస్తామని చెప్పి ఒక 2 నెలలు తిరిగిర్రు. మతానికి సర్పంచ్, మా ఊళ్ళో సర్పంచ్ ముఖానికి తిరిగి తోలుకపోయారు మండలానికి. భూమి కుదబెట్టి పైసలు ఇప్పిస్తామని చెప్పిర్రు. మేము అట్లే చెప్పినాం, అమ్మలేం భూమి అయితే కాలరా 2 కోట్ల రూపాయలు ఉన్నాయి, ముందు ఇస్తేనే మేము సంతకం చేస్తామని చెప్తే వాళ్ళు ఏం కాలరా కోటి రూపాయలు ఉన్నాయి అంట అని ఆడ నిలబెట్టిర్రు, చూపించిండ్రు కారుని. దాంట్లో రూపాయలు లేవు, ఏం లేవు. మాకు పొద్దు దగ్గర మాకు పట్టా చేపించుకొని మోసం చేసిండ్రు. ఈ పొద్దు రేపు వస్తున్నాము, మీకు చేపిస్తాము అంటున్నారు, వస్తలేరు. మాకు మోసం చేసిండ్రు సార్ వాళ్ళు. మోసం చేసిండ్రు. మాకు తెలియని తెలియదు వాళ్ళు మోసం చేసేది. మాకు చదువు రాదు.
సంగారెడ్డి జిల్లా.